మనం ఎల్లప్పుడూ మన పంటని మంచి పద్ధతిలో సాగు చేసుకోవాలనుకుంటాం. ఇంకా అందుకోసం మొదటి నుండి మంచి ఉత్పాదనలతో దాన్ని సంరక్షించుకుంటాం. ఫలితంగా పంట మనకి మంచి దిగుబడిని ఇస్తుంది. ఇది కూడా నిజమే. నేడు వ్యవసాయంలో ఒక కొత్త తరం వచ్చింది. నిపుణులు చెప్పేది ఏంటంటే, కొన్ని పశ్చిమ దేశాలతో పోలిస్తే భారతదేశంలో దిగుబడి తక్కువ పరిమాణంలో ఉందని. కానీ దాన్ని పెంచవచ్చు. ఒక తెలివైన రైతు మాత్రం పంట సామర్థ్యాన్ని బట్టి దిగుబడి తీసుకోగలుగుతాడు. కీటకాల నియంత్రణ దిగుబడి పెంచడానికి ఒక ప్రాథమిక మార్గం. దానికోసం మీరు ఈ 4 ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి. మీరు శత్రువుని సరిగ్గా గుర్తించగలుగుతున్నారా? మీ పంటకి ఈ శత్రువు ఎలా నష్టాన్ని కలిగిస్తోంది? మీరు సరైన సమయానికి దానిని ఆపగలుగుతున్నారా? పంటకి పూత మరియు కాయ వచ్చే దశలో ఏ శక్తి ఆవశ్యకత ఉంటుందో అది మీ పంటకి లభిస్తోందా? రండి, మనం ఈ ప్రశ్నలకు జవాబులు వెతుకుదాం. మొదటి ప్రశ్న, మీరు సరైన శత్రువుని గుర్తించగలుగుతున్నారా? ఎగురుతున్న తెల్లదోమ. కాదు కాదు, ఎక్కువగా అందరూ అనుకునేది ఏంటంటే ఎగురుతున్న తెల్లదోమ నష్టం కలిగిస్తుందని. కానీ నిజం ఏంటంటే ఎగురుతున్న తెల్లదోమ 20% మాత్రమే నష్టాన్ని కలిగిస్తుంది. కానీ 80% నష్టం తెల్లదోమ నింఫ్ కలిగిస్తాయి. ఇది తెలుసుకోవడానికి మనం ముందుగా తెల్లదోమ యొక్క జీవిత చక్రాన్ని అర్థం చేసుకోవాలి. తెల్లదోమ యొక్క జీవిత చక్రంలో 3 భాగాలుంటాయి. తెల్లదోమ ఆకుల క్రింది భాగంలో ఇంచుమించు 100 గుడ్లను పెడుతుంది. ఈ గుడ్లు ఎలాంటి నష్టాన్ని కలిగించవు. కొన్ని రోజుల తర్వాత నింఫ్ బయటికి వస్తాయి. ఈ నింఫ్ కి 3 దశలు ఉంటాయి. క్రాలర్, పసుపు రంగు దశ, ఎర్రకన్నుల ప్యూపా. ఈ నింఫ్ 15 నుంచి 20 రోజులు మొక్కల నుంచి రసం పీల్చుకుంటుంది. అందువల్ల మీ పంటకి అసలైన పెద్ద శత్రువు ఈ నింఫ్, ఎగురుతున్న తెల్లదోమ కాదు. రెండవ ప్రశ్న, మీ పంటకి ఈ నింఫ్ ఎలా నష్టాన్ని కలిగిస్తుంది? ఈ నింఫ్ ఆకుల కింది భాగంలో ఉంటాయి. ఇంకా వీటి ఆకారం సుమారు 1 ఇంచులో 15వ భాగమంతా ఉంటుంది. వీటిని చూడడానికి లెన్స్ ని ఉపయోగించడం మంచిది.
ఈ నింఫ్ జీవితకాలం 15 నుంచి 20 రోజులు. ఇది తెల్లదోమ జీవిత చక్రంలో అన్నిటికన్నా ఎక్కువ రోజులు ఉంటుంది. గుడ్ల నుండి బయటికి వచ్చాక ఈ నింఫ్ కొద్ది దూరం మాత్రమే నడుస్తాయి. ఇంకా అక్కడే స్థిరపడిపోయి మొత్తం సమయం అంతా మొక్కల నుంచి రసాన్ని పీల్చుకుంటాయి. దాంతో మొక్కలకు 80% వరకు నష్టం వాటిల్లుతుంది. ఈ నింఫ్ పెరిగి పెద్దదై ఎగిరే తెల్లదోమగా మారుతుంది. అది మొక్కల మీద ఒక జిగటని వదిలి ఎగిరిపోతుంది. పిల్లదోమ వదిలిన జిగట ద్రవం కారణంగా నల్లటి శీలీంద్రం పెరిగే ప్రమాదం కూడా ఎక్కువైపోతుంది. ఈ ఎగిరే తెల్లదోమ జీవితకాలం సుమారు 5 రోజులు ఉంటుంది. ఈ రోజులలో తెల్లదోమ మరలా గుడ్లు పెడుతుంది. ఎగిరే తెల్లదోమ మరియు నింఫ్ 25 డిగ్రీలు ఇంకా ఎక్కువ ఉష్ణోగ్రతలో త్వరగా పెరుగుతాయి. ఇది భారతదేశంలో సాధారణ ఉష్ణోగ్రత. మరి ఇప్పుడు మీకు తెలిసింది కదా, ఎగిరే తెల్లదోమ కేవలం 20% నష్టాన్నే కలిగిస్తుంది. ఇంకా నింఫ్ 80% నష్టాన్ని కలిగిస్తుంది. మూడవ ప్రశ్న, మీరు సరైన సమయానికి దానిని ఆపగలుగుతున్నారా? కొందరు రైతులు కేవలం ఎగిరే తెల్లదోమను మాత్రమే నియంత్రిస్తుంటారు. అది తప్పు కాదు, కానీ ఇది కేవలం 20% సమస్యకు మాత్రమే పరిష్కారం. మరైతే 20% పరిష్కారం కోసం 100% ఖర్చు పెట్టడం సరైనదేనా? కాదు. తెల్లదోమను నివారించడానికి మందు పిచికారీ ఎగిరే తెల్లదోమ దశ కన్నా నింఫ్ దశలో చేయాల్సి ఉంటుంది. నాలుగవ ప్రశ్న, పంటకి పూత మరియు కాయ వచ్చే దశలో ఏ శక్తి ఆవశ్యకత ఉంటుందో అది మీ పంటకి లభిస్తోందా? పంటకి పూత మరియు కాయ వచ్చే దశలో ఏ శక్తి ఆవశ్యకత ఉంటుందో ఆ శక్తిని పంట ఈ నింఫ్తో పోరాడుతూ కోల్పోతుంది. ఫలితంగా మీ పంట దిగుబడి శక్తి కోల్పోతుంది. అలా మీ దిగుబడిలో భారీ నష్టం వాటిల్లవచ్చు. మెరుగైన లాభం కోసం పంట పెరిగే దశలో దానికి సురక్షిత వాతావరణం కలిగించాలి. ఈ 4 ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి బాయర్ తీసుకువచ్చింది అలాంటి కీటకనాశిని. ఇది పంట పునరుత్పాదక దశలో మొత్తం మొక్కలోకి విస్తరించి ఈ నింఫ్ని అరికడుతుంది. ఇంకా మీ పంటకు రక్షణ కల్పిస్తుంది.
మోవెంటో ఎనర్జీ ఇది ప్రపంచంలో రెండు వైపులా ప్రసరణ కలిగిన మొట్టమొదటి కీటకనాశిని. వేరు నుండి మొక్క పై భాగానికి మరియు పై నుండి వేరు వరకు మోవెంటో ఎనర్జీ మొక్క యొక్క ఏ భాగంలో పిచికారీ చేసినా అన్ని భాగాలకు విస్తరిస్తుంది. ఇటువంటి శక్తి ఇంకా ఏ ఇతర కీటకనాశినిలోనూ లేదు. రెండు వైపులా ప్రసరణ యొక్క ప్రయోజనాలు: మొక్కలో పూర్తిగా విస్తరిస్తుంది. మొక్క పొడవు పెరిగినప్పుడు ప్రతి భాగంలోకి మందు స్ప్రే చేయడం కష్టమవుతుందో అటువంటి సమయంలో మోవెంటో ఎనర్జీ మొక్కల అన్ని భాగాలలోకి చేరుకుంటుంది. 2. పునరుత్పాదక దశలో పంటకి రక్షణ. మోవెంటో ఎనర్జీ పంటని పునరుత్పాదక దశలో నింఫ్ నుంచి విముక్తి చేస్తుంది. దీనివల్ల దిగుబడి యొక్క నాణ్యత మరియు పరిమాణాన్ని పెంచడానికి పంట దాని శక్తిని ఉపయోగిస్తుంది. మీరు మీ పంటలో ఆకుల కింది భాగాన్ని గమనిస్తూ ఉండండి. లేదా 2-3 ఎగిరే తెల్లదోమలు కనిపిస్తే కనుక మోవెంటో ఎనర్జీని స్ప్రే చెయ్యండి. సరైన సమయంలో మోవెంటో ఎనర్జీని ఉపయోగించడం వలన మీ పంటకి నింఫ్ నుంచి సుమారు 10 నుంచి 12 రోజులు రక్షణ లభిస్తుంది. మరి మీ పంటకి రెండు వైపులా రక్షణ మరియు దిగుబడిని పెంచే శక్తిని ఇవ్వండి బాయర్ వారి మోవెంటో ఎనర్జీతో.